ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ స్విమ్మింగ్ జట్టు ఎంపికల్లో narasaraopet ఎస్ఎస్ఎన్ కళాశాల విద్యార్థి జగదీష్ 200 మీటర్స్లో మంచి ప్రతి చూపించారని కళాశాల కరస్పాండెంట్ నాగసరపు సుబ్బరాయ గుప్తా అభినందించారు. ఈ సందర్భంగా గుప్తా మాట్లాడుతూ ఎంపికైన విద్యార్థి డిసెంబర్ 21వ తేదీన ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరిగే సౌత్ వెస్ట్ అంతర్ విశ్వవిద్యాలయాల స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్, ఫిజికల్ డైరెక్టర్ మధుసూదన్ రావు, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Narasaraopet శ్రీ సుబ్బరాయ నారాయణ కాలేజీ మరి మా విద్యార్థి ఎస్ జగదీష్ మరి 10వ తారీఖు ఈ నెల మంగళవారం నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ గోరంట్ల ఉమ్మడి guntur జిల్లాలో జరిగిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పురుషులు స్విమ్మింగ్ జట్టు ఎంపికల్లో మరి ఆ అబ్బాయికి 200 మీటర్ బటర్ఫ్లై ఈవెంట్ నందు మంచి ప్రతిభ చూపినందుకు మరి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మెన్ స్విమ్మింగ్ టీంకి ఎంపికై మరి ఈ నెల 21వ తారీఖు ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో జరిగే సౌత్ వెస్ట్ అంతర్ విశ్వవిద్యాలయ స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొనటకు మరి 20 రేపు శుక్రవారం బయలుదేరి వెళ్తున్న సందర్భంగా ఈ జగదీష్ని అబ్బాయిని మేము మా కళాశాల కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
ఎస్ఎస్ఎన్ కళాశాల విద్యార్థి 10/12/2024 మంగళవారం నాడు నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ గోరంట్ల ఉమ్మడి guntur జిల్లా నందు జరిగిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో పురుషుల స్విమ్మింగ్ జట్టు ఎంపికల్లో స్థానిక ఎస్ఎస్ఎన్ కళాశాలలో సెకండ్ బీకామ్ విద్యార్థి ఎస్ జగదీష్ 200 మీటర్సు, అదే రకంగా బటర్ఫ్లై ఈవెంట్ నందు మంచి ప్రతిభ చూసి ఏఎన్యు మెన్ స్విమ్మింగ్ టీముకు ఎంపికై 21/12/2023న శనివారం ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో జరిగే సౌత్ వెస్ట్ అంతర్ విశ్వవిద్యాలయ స్విమ్మింగ్కి పోటీల్లో పాల్గొనుటకు 20/12/24న శుక్రవారం బయలుదేరి వెళుతున్న సందర్భంగా ఆ విద్యార్థి జగదీష్ని కళాశాల పాలకవర్గం సభ్యులందరూ అభినందనలు తెలియజేస్తున్నాం. అదే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఎస్ఎస్ఎన్ కళాశాలలో స్విమ్మింగ్ పూలు మొట్టమొదటిగా చెప్పించుకోవచ్చు. స్విమ్మింగ్ పూల్ నడవటం అంటే అంత తేలికైన పని కాదు. మన narasaraopetలో స్టేడియంలో ఉంది స్విమ్మింగ్ పూలు. ఒక సంవత్సరం నడిపి క్లోజ్ చేశారు డబ్బులు పెట్టలేక. మాకు కూడా నష్టమైనా సరే ఆ స్విమ్మింగ్ పూల్ని విద్యార్థుల కోసం, బయట ప్రజల కోసం ఇవన్నీ మేము చేస్తున్నాం. మాకు కూడా నష్టం వస్తుంది. అయినా సరే మేము కళాశాల కోసం విద్యార్థులకు పేరు రావాలని ఈ స్విమ్మింగ్ పూల్ నడపడానికి మా కళాశాల పాలకవర్గం అందరూ ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది.